ఏండోయ్, ఎలా ఉన్నారు? మీకేటండి బాబు, మహారాజులు మా బ్రహ్మాండంగా ఉండుంటారు గానీ మీ అందరి కోసం ఓ మంచి శుభవార్త తట్టుకొచ్చాను. ఓ పాలి ఆ సెవిలా పడేద్దరు. మన కీర్తిశేషులు కడవకొల్లు నాగప్రసాదరావు గారు, శ్రీమతి కడవకొల్లు విజయలక్ష్మి గారుల మనవళ్ళు చిరంజీవి గంధం గిరీష్ కుమార్ గారు మరియు చిరంజీవి కడవకొల్లు నాగ వెంకట ఋగ్వేద్ రాయల్ గారు ఉన్నారు కదండి. మరి వాళ్ళిద్దరు పంచెకట్టు వేడుకని ఘనంగా నిర్వహించాలని ఏర్పాట్లు మా బ్రహ్మాండంగా చేసేస్తున్నారండి. ఎప్పుడనేగా మీ అనుమానం, ఆగస్టు 31వ తారీఖు ఆదివారం ఉదయం 10 గంటలకు అనమాట. ఏండో అన్నట్టు చెప్పడం మర్చిపోను, ఇంతకీ వేడుక ఎక్కడంటారా? మన కడవకొల్లు నాగ వెంకట శివసాగర్ గారు, శ్రీ సత్యమోనిక దంపతులున్నారు కదండి. వాళ్ళు ఈ మధ్యనే కొత్తగా ఇల్లు కట్టారండి. అదేనండి మన ఏలూరు పట్టణం రాజరాజేశ్వరి నగరం పోణంగి రోడ్ లో ఉన్న చిరంజీవి గారి బస్ స్టాండ్ వద్ద అనమాట. ఇక ఇందు భోజనాలు అయితే అదే రోజు నాన్ వెజ్ వంటలు నాలుగు కూరలు అందరూ వడ్డించి అయినా ప్రేమ ఆప్యాయతలు వడ్డిస్తాక మాత్రం మా కడవకొల్లులో ఉండవలసినారండి. ఏదేమైనా మా కడవకొల్లు వారి విందంటే ఆ మాత్రం ఆడాడు ఉంటుందండి. మరి ఇదిగా మీకు ఎన్ని పనులు ఉన్నా ఎన్ని పక్క అడేసి మీ పిల్ల జలం తీసుకొచ్చి మన చిరంజీవుల్ని రెండు అత్యంతలేసి మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని మరి తప్పకుండా రావాలండి. ఆయ్ రాకపోతే బెంగటేసుకుంటాం. ఆయ్ ఉంటానండి. ఫంక్షన్ పనులు చాలా దిగడిపోయి అవన్నీ సక్కెట్టుకోవాలి కదా మరి.